ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చారిత్రాత్మకమైన తీర్పునిచ్చి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పచెప్తే జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లకే పరిమితం చేసిన ఆయన వైఖరి మారలేదు అనేది స్పష్టమవుతూ ఉంది ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని ఈ రాష్ట్రంలో ఆయన నడపడం జరిగింది ఎవరైతే తనతో విభేదించే వ్యక్తులు కావచ్చు లేదా తనతో పోరాడే పార్టీలు కావచ్చు లేదా తన పాలనని ప్రశ్నించిన అధికారులు కావచ్చు ఏ విధంగా వాళ్ళని కేసులు పెట్టడం కానీ వేధించటం కానీ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉండగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా మనం చూసాం తోట చంద్రయ్య లాంటి వ్యక్తి మెడ మీద గొంతు మీద పెట్టినా నువ్వు జగన్ పేరు చెప్పు అంటే చెప్పనంటే ఎట్లా పట్టపగలు భయానికంగా హత్య చేశారో మనం చూడటం జరిగింది అలాగే కడప జిల్లాలో సుబ్బయ్ అనే ఒక బీసీ నాయకుణ్ణి పిలిపించి ఏ విధంగా హత్య చేశారో మనం చూడటం జరిగింది తన ప్రభుత్వంలో మాస్క్ అడిగినందుకు ఏ విధంగా డాక్టర్ సుధాకర్ని పిచ్చివాడని ముద్రేసి నడి రోడ్డు మీద చేతులు వెనక్కట్టి తన పోలీసుల ద్వారా తీసుకెళ్లిన సంఘటనలు ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు సజీవ సాక్ష్యాలుగా మనకు కనపడతాయి అటువంటి వ్యక్తి ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో అరాచకాన్ని దౌర్జాన్యాల్ని ప్రోత్సహించే విధంగా తన యొక్క వైఖరి ఉంది తన యొక్క నడవడిక ఉంది అనేది స్పష్టం అవుతూ ఉంది ఎందుకంటే ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సిన వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు సంఖ్యా బలాన్ని బట్టి పార్టీలు అధికారంలోకి వస్తాయి ఆయనకి పదకొండు మంది శాసనసభ్యుల్ని ఇచ్చారు మరి ఇప్పటివరకు అసెంబ్లీకి వచ్చి నోరు తెరవడు ప్రజా సమస్యల మీద మాట్లాడు అటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఏ కొద్ది అంశం వచ్చినా కూడా దాన్ని ఒక అసత్య ప్రచారాలతో ఆ ప్రాంతాల్లో ఏ విధంగా అరాచకాన్ని సృష్టిస్తా ఉన్నాడో మనం చూడటం జరుగుతూ ఉంది ఎందుకంటే మనం చూస్తే మనం చూసాం ఏ విధంగా ఈ మధ్య కాలంలో సాక్షి టీవీలో తనకు సంబంధించిన ఎడిటర్ కొమ్మినేని శ్రీనివాసన్ కూర్చోబెట్టి కృష్ణవరాజు అనే ఒక అనలిస్ట్ ద్వారా ఏ విధంగా తన వ్యాఖ్యల ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతా ఎక్కువగా మహిళల మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన నేపథ్యం కూడా మనం రాష్ట్రంలో చూడటం జరిగిందంటే తన యొక్క అధికారం కోల్పోయాన కానీ ప్రజలు తనకి అధికారం ఇవ్వలేదని మహిళలకి తనకు ఒక ఓట్లు వేయలేదనే ఒక ఆలోచనతో మరి ఏ విధంగా వాళ్ళ యొక్క పరపతిని గౌరవాన్ని ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా తన సతీమణి రెడ్డి నడుపుతా ఉన్న సాక్షి ఛానల్లో ఏ విధమైన వ్యాఖ్యలు చేయించారో మనం చూడటం జరిగింది అదేవిధంగా ఒకసారి మనం చూస్తే ఆయన పర్యటన సందర్భంగా మనం చూసినా కూడా ఒకసారి ఈ మధ్యకాలంలో ఆయన మా ఇది జగన్ పర్యటనలు ప్రజల కోసం కాదు ఆయన ప్రజల మీద దండయాత్ర చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే మా గుంటూరు జిల్లాలో మిర్చి రైతులు వాళ్ళకి ధరలు పడిపోయి మిర్చి రైతులు కోస్తున్నాం కోస్తున్నామని కోసం వస్తున్నానని చెప్తే మిర్చి యార్డ్లో మిర్చి రైతుల బస్తాలే ఎత్తికెళ్ళిన అనుచరుణ గణం నాయకత్వం అయింది అదేవిధంగా మనం చూడటం జరిగింది తెనాల్లో ఒక అధికారంలో ఉన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ సమ పోలీసులు ఎవరు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా సమాజాన్ని కాపాడాల్సిన వ్యక్తులు శాంతిబద్ధతలను కాపాడాల్సిన పోలీస్ యంత్రాంగం అటువంటి పోలీస్ మీద గంజాయి సేవించిన వ్యక్తులు యువకులు దాడి చేస్తే నేర చరిత్ర ఉన్నవాళ్ళు వాళ్ళని పరామర్శించేందుకు వచ్చాడు అంటే ఆయన నైజం ఏంటి అనేది రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఎందుకంటే తన యొక్క వైఖరి ద్వారా ఈ రాష్ట్రంలో నేర ప్రవృత్తి ఉన్న వ్యక్తుల్ని ప్రోత్సహించే విధంగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉంది అని ఆ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది అదేవిధంగా రైతులు ముసుగులో పొదిలి పర్యటనకు వచ్చారు ఏదైతే ఆయన ఛానల్లో కూర్చోబెట్టుకొని మహిళల యొక్క ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా వ్యాఖ్యలు చేశారో అయాను ఒక పార్టీ అధ్యక్షుడివి ఓ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు నీ ఇంట్లో మహిళలు ఉన్నారు నీ తల్లి చెల్లి అందరూ మహిళలే నీ కుమార్ భార్య మహిళే కుమార్తెలు మా ఆడపిల్లలే మరి మీరు చేసిన వ్యాఖ్యలు మా మనోభావాలు దెబ్బతిన్నాయని క్షమాపణ చెప్పండి అని అడిగితే తన రౌడీ మూకల ద్వారా ఏ విధంగా దాడి చేయించారో మనం చూడటం జరిగింది అదేవిధంగా అనంతపురంలో మనం చూసాం ఎక్కడికి వెళ్ళినా ఎందుకంటే ఇవాళ ఆయనలాగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చూసాం చంద్రబాబు నాయుడు బయటకు రావాలంటే ఆయన ఇంట్లో నుంచి పర్యటనకు వెళ్ళాలంటే ఇంటికి తాడ తాడులు గడతారు లేదా నాయకత్వాన్ని అందరినీ హౌస్ అరెస్టులు చేస్తారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రక్షణతో బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు మరి అనంతపూర్లో కూడా ఆయనకి రక్షణ కల్పిస్తే హెలికాప్టర్ దెబ్బ తినకపోయినా దెబ్బతిందని సానుభూతి నాటకాన్ని ఆయన ఏ విధంగా రంజింపజేసాడో మనం చూడటం జరిగింది అలాగే ఇవాళ సత్తెనపల్లి పర్యటన నది అనేది మనం చూస్తే ఇది చాలా ఆయనకి నటనలో ఏదైనా అవార్డు ఉంటే ఆస్కారం ఇచ్చిన అవార్డు ఇవ్వాలి ఆయనకి ఎందుకంటే సత్యనపల్లి పర్యటన దేనికోసం ఎందుకోసం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకంటే నాగమల్లేశ్వరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో రెంటపాళ్ళ గ్రామానికి ఉప సర్పంచ్ రెంటపాళ్ళ గ్రామం తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం అది మరి ఆ గ్రామంలో అధికార ఆ రోజున్న వైకాపా పార్టీ తరఫున ఉప సర్పంచ్గా ఉన్న వ్యక్తి ఆయన ఆత్మహత్య కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఎన్నికల సందర్భంగా తాడేపల్లి ప్యాలెస్ నుండి నాయకులకి అందరికీ మెసేజ్లు పంపించి తిరిగి మనం అధికారంలోకి వస్తున్నామని చెప్పి అసత్యాలు చెప్పి ప్రోత్సహించి బెట్టింగులు కాయి కాయించటం మూలాన ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన కోట్లాది రూపాయలు డబ్బులు పోగొట్టుకున్నాడు అనేది జగన్ సత్యం మరి అటువంటి వ్యక్తి మరి డబ్బులు కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్ నుండి జరిగిన ప్రచారం వల్ల బెట్టింగులో పాల్గొని ఉన్న ఆస్తిని కోల్పోతే దిక్కుచోసక ఆత్మహత్యానికి పాల్ పాల్పడితే ప్రభుత్వానికి ఏంటి సంబంధం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా నాకు గుర్తున్నంత వరకు నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి చనిపోయింది జూన్ తొమ్మిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు జూన్ అనుకుంటా అంటే ఆయన ఆత్మహత్య చేసుకునేదానికి అసలు ప్రభుత్వమే లేదు ప్రమాణ స్వీకారమే చేయలే చేయనప్పుడు అసలు ప్రభుత్వ అనే ప్రశ్న ఎక్కడ వస్తుంది నాకు చాలా ఆశ్చర్యం కలిగించేది అదే అసలు ప్రభుత్వమే మేము మేము మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందు ఆయన వీటి మోద కోట్లాది రూపాయల బెట్టింగ్లో పాల్గొని ఏ దిక్కు తోచక చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వానికి ఏం సంబంధం అసలు ప్రభుత్వమే ఇంకా ఏర్పాటుగాల ఫలితాలు వచ్చినాయి ఏ పార్టీకి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి మెజార్టీకి వచ్చిందనేది స్పష్టం అవుతూ ఉంది పన్నెండో తారీఖున నాకు గుర్తున్నంత వరకు ప్రమాణ స్వీకారం చేసింది నాకు తెలిసి ఈయన చనిపోయింది ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అసలు ప్రభుత్వం ఏర్పడక ముందే ప్రభుత్వ అని చెప్పి దానికి ఒక బ్యానర్ పెట్టి ఆయన ఇవాళ ఒక శవ రాజకీయానికి శవయాత్రకి తెరదీశాడు నిజంగా నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడంటే దానికి తొలి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఆయన ప్రోత్సహించకుండా ఆయన పార్టీ ప్రోత్సహించకుండా ఉంటే బెట్టింగులు కాసేవాళ్ళు కాదు ఆయనకున్న ఆస్తులు పోగొట్టుకునేవాడు కాదు ఆయన బతికే అవకాశం ఉంది ఇవాళ ఆత్మహత్య చేసుకోవడానికి కారణభూతమైన జగన్మోహన్ రెడ్డి సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత ఆయన ఇవాళ ఆయన విగ్రహాన్ని విగ్రహానికి డబ్బులు ఎవరిచ్చారో ఆళ్ళే ఇచ్చారు ఆయనే ఇచ్చారు డబ్బులు ఆయన పార్టీ ద్వారా డబ్బులు ఇచ్చి ఆయన విగ్రహం పెట్టించి ప్రభుత్వానికి సంబంధం లేకపోయినా ఆయన చనిపోయే రోజుకి ప్రభుత్వం ఏర్పడకపోయినా ఇది ప్రభుత్వ వేధింపుల వల్ల చనిపోయాడని చెప్పి ఒక అసత్య ప్రచారానికి తెరదీసి దానికి ఒక శవయాత్ర చేసిన వ్యక్తి చేస్తా ఉన్నాడు ఇవాళ అసలు ఈ ఆత్మహత్య చేసుకోవటానికి చేసుకునే దానిలో చేసుకున్నాడంటే వైకాపా పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి ప్రేరేపించబట్టే ఆత్మహత్యకు పాల్పడ్డాడు ఈ హత్య ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిత హత్య దీనికి ప్రధాన ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఈ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి ప్రధానమైన బాధ్యత శాంతి భద్రతలు కాబట్టి ఎక్కడా కూడా ప్రజల ప్రాణాలు కాపాడటానికి ఆస్తులు కాపాడటానికి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడటానికి ఈ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది స్థిరమైన అభివృద్ధి అనేది ఎప్పుడైనా శాంతి భద్రతలు ఉన్నప్పుడే సాధ్యపడుతుంది ఆ సిద్ధాంతాన్ని నమ్మిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇకనైనా నేను చెప్పేది ఒకటే ఆయనకి ఇప్పటికైనా తన వైఖరి మార్చుకొని ప్రజలు ఇచ్చిన తీర్పుని స్వీకరించి కేవలం ప్రజలు నాకు ఓట్లేదు నేను అధికారం కోల్పోయా అనే అహంకారం అసహనంతో ఇవాళ రాష్ట్రంలో రకరకాల పర్యటనల పేరుతో రకరకాల ప్రాంతాలతో వైషమ్యాలు రెచ్చగొట్టి విద్వేషాలు రెచ్చగొట్టి దాని ద్వారా ఏదో మళ్ళీ ఆయన కలగంటున్నాడు అధికారంలోకి వస్తా ఉంది ఆ రోజులు పోయినాయి అనేది గుర్తుంచుకోవాలి ఐదు సంవత్సరాల గత మీరు ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాద పాలన ద్వారా మీరు చేసిన ఇప్పటికీ ప్రజల కళ్ళల్లో సజీవంగా ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా ఎందుకంటే ఈ పర్యటన ముఖ్యంగా వైకాపా కార్యకర్తలు తెలుసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవాళ నాగమల్లేశ్వరావు చనిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి కారణం వైకాపా పార్టీయే కారణం నాయకత్వమే కారణం ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పుడు ప్రచారాల వల్ల వీళ్ళు చేసిన తాడేపల్లి ప్యాలెస్ నుండి పంపించిన మెసేజ్ల వల్ల మనమే అధికారంలోకి వస్తున్నామని చెప్పడం వలన వాళ్ళు గ్రామాల్లో ఉండి ఆస్తులు తాకట్టు పెట్టి పందాలు కాసి ఆ పందాలు అధికారం కోల్పోయిన తర్వాత ఆ డబ్బులు కట్టలేక ఆదుకోవాల్సిన వాళ్ళ నాయకుడు ఆదుకోకపోగా చనిపోయిన సంవత్సరం తర్వాత మటుకు విగ్రహానికి దండేయడానికి రా రావడం జరిగింది అది జగన్మోహన్ రెడ్డి నైజం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ ప్రభుత్వం శాంతి భద్రతలకి చాలా ప్రాధాన్యత ఇస్తుంది అరాచక శక్తులు ఎక్కడ తలెత్తినా సరే వాటిని అణిచివేస్తుందని చెప్పి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద అధికారం కోల్పోయినా ప్రజలు ఓటేయలేదనే విధంగా విద్వేషాలు రెచ్చగొట్టే వైఖరి మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా పోలీసులు నాకు గుర్తున్నంతవరకు పర్మిషన్ ఇచ్చారు కానీ లిమిటెడ్ పీపుల్తో చేసుకోమన్నారు అది లిమిటెడ్ పీపుల్తో శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పర్యటన చేసుకోవచ్చు అని చెప్పారు పర్యటన చేసుకోవద్దని చెప్పాల నేను అదే చెప్తా ఉంది జగన్మోహన్ రెడ్డి పర్యటనలు లే పర్యటనల పేరుతో ఏదొక రకమైన భద్రతల సమస్యను సృష్టించడం అనేది గత సంవత్సర కాలంగా మనం చూస్తూ ఉన్నాం అలాగే ఇవాళ కూడా ఏంటంటే లేని సమస్య అది చనిపోయింది ఎప్పుడు సంవత్సరం ముందు ఆయన చనిపోయింది ఎప్పుడు అసలు మా ప్రభుత్వం రా ఏర్పడక ముందు చనిపోయాడు మా ప్రభుత్వానికి ఆయన ఆత్మహత్యకి ఏం సంబంధం అసలు లేదు కానీ నేను చెప్తున్నాడు ప్రభుత్వం వేధింపుల వల్ల చనిపోయాడని చెప్తున్నాడు అది వాస్తవం కాదు అనేది అందరికి తెలుసు కానీ ఏదో ఒక మిషన్ మీద వెళ్ళాలి కాబట్టి అక్కడ ఏదో ఒక ల్యాండ్ ఆర్డర్ సృష్టించాలి కాబట్టి ఇవాళ ఆయన పరామర్శల పేరుతో ఇవాళ ప్రజల మీద దండయాత్ర చేస్తున్నాడు ఎక్కడికి వెళ్ళినా శాంతి భద్రతలు సృష్టించే పరిస్థితి దౌర్జన్యం చేసే పరిస్థితి తన పర్యటన ద్వారా తీసుకొచ్చి దాని ద్వారా ఏదో సానుభూతి వస్తుందనే ఒక దీనిలో ఆయన వెళ్తున్నట్టు కనబడుతుంది ఇప్పుడు జగన్ పర్యటన అంటే మాకెందుకు భయం దేనికోసం ఎందుకోసం దొంగతనం చేసినటుకో దోపిడీ చేసినటుకో భయం ఉంటుంది ఇప్పుడు వాళ్ళందరికీ భయం ఉంది ఎక్కడో చోట ఏదో కేసు తాము ఐదు సంవత్సరాలు చేసిన దౌర్జన్యమో దోపిడీయో వీటన్నిటి మూలాన ఎప్పుడు కేసులు వస్తాయో ఎప్పుడు లోనకెళ్తామో అని తెలియని భయంతో వాళ్ళకి నిద్రపడతలా జగన్ పర్యటన చేస్తే మాకేమిది కాబట్టి ఎవరు ఎక్కడైనా ఇప్పుడు అదే పర్యటన చేయకూడదంటే జగన్కి అసలు నాకు తెలిసి నా గుంటూరులో మేము చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు జిల్లాలో పర్యటనకు వెళ్ళారు ఒక్కరోజన్నా ఆ రోజు పోలీస్ పరేడ్ గ్రౌండ్లు ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ ల్యాండ్ అవడానికి కానీ నాకు గుర్తున్న త్వరగా మా గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి యొక్క హెలికాప్టర్ గుంటూరు వచ్చినప్పుడు మా పోలీస్ గ్రౌండ్లో ల్యాండ్ అయింది ప్రభుత్వ సహకారం లేకుండా పోలీస్ పర్యటన గ్రౌండ్లో ఆయన హెలికాప్టర్ దిగుద్దా ఒకవైపు ప్రభుత్వం అనుమతి ఇచ్చిన పోలీస్ రక్షణ తీసుకుంటూ మళ్ళీ వాళ్ళ మీద విమర్శలు చేస్తాడు ఆయన అది ఆయన నైజం ఆయన ఉద్దేశం వల్ల ఒక్కటే ఎందుకంటే ఈ ప్రజలు తనకు దక్కని అధికారం ఇంకోళ్ళు కూర్చోడానికి వీల్లేదు కాబట్టి ఈ రాష్ట్రంలో ఏదో ఒక సమస్య సృష్టించాలి కులం పేరు మీదో మతం పేరు మీదో సమాజం పేరు మీదో వర్గాల పేరు మీదో ఏదో ఒక రకమైన విద్వేషాన్ని రెచ్చగొట్టాలనే తాపత్రయం తపనతోనే ఆయన పర్యటనలు అంతకు ఏం లేదు అక్కడ నిజంగానే ఆయన గనక ప్రజల సమస్యల మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావచ్చు ప్రజల సమస్యలు లేవనెత్తచ్చు ప్రభుత్వం తప్పులు చేస్తే నిలదీయచ్చు కానీ రావట్లేదు కదా అసెంబ్లీకి రాకపోగా ఇవాళ పర్యటనల పేరుతో వివిధ ప్రాంతాలు తిరుగుతూ ఆ ప్రాంతాల్లో వైషమ్యాలు రెచ్చగొడటం దాడులు చేసే విధంగా తన కార్యకర్తలను రెచ్చగొడటమే ప్రక్రియగా ఆయన పర్యటనలు ఉన్నాయి ఎవరు బాధితులని నేను అడుగుతున్నా నేను అదే ఇప్పుడు నాగమల్లేశ్వరరావు అంశంలో అసలు ప్రభుత్వానికి ఏం సంబంధం నాగమల్లేశ్వరరావు దానిలో ప్రభుత్వానికి ఏం సంబంధం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా ఆయన ఆయన చనిపోయే ఆయన చనిపోయే మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయాల నాకున్న సమాచారం ప్రకారం నాకున్న సమాచారం ప్రకారం ఆయన జూన్ తొమ్మిదిని చనిపోయాడు ప్రభుత్వం పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేసింది ఆయన చనిపోయినట్టుగా అసలు ప్రభుత్వమే లేదు కదా అసలు ప్రభుత్వ వేధింపులు అనే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది లేని సమస్యని సృష్టించి ఆ సమస్య లేని సమస్యను సృష్టించి దాని ద్వారా శాంతి భద్రతల సమస్యని రెచ్చగొట్టి రాష్ట్రంలో సమాజంలో అశాంతి కలిగించాలనే కుట్రలో భాగమే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కాబట్టి ఆయన పర్యటనలు ఏది చూసుకున్నా నేను చెప్పా ఇందాక గుంటూరు జిల్లా మిర్చియార్డుల పేరుతో వెళ్ళాడు మిర్చి రైతుల టిక్కీలు ఎత్తుకుపోయారు ఆయన ఛానల్లో కూర్చోబెట్టి మహిళల మీద అసలు ఆంధ్రప్రదేశ్లో మహిళలందరినీ వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఎవరన్నా ఒక నాయకుడు ఎలా ఉండాలంటే తప్పు జరిగినప్పుడు ఇదిగో పొరపాటు జరిగింది నా వల్ల పొరపాటు జరిగిందని చెప్పే ధైర్యం ఉండాలి కానీ ఆ ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేదు ఓటమిని అంగీకరించే ఆత్మస్థైర్యం లేదు కాకపోతే అధికారం పోయిందనే అసహనం ఆయనకుందు చూసావా అసహనాన్ని ప్రజల మీద ఇవాళ పరామర్శల పేరుతో దండయాత్ర చేస్తున్నాడు కాబట్టి ఈ సంఘటన